అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిత్య నీచాలు మరిచి వరి తెగించి సిగ్గు విడిచి నవ్విపోదులు కాక నాకేంటి సిగ్గు అన్న రీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు ముఖ్యంగా ప్రతిపక్షాల నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు కావచ్చు ప్రతిపక్ష నాయకుల మీద కార్యకర్తల మీద సోషల్ మీడియా వేదికగా చేసుకొని విస్తారీతిగా మానసికంగా దెబ్బతీసే రీతిలో వ్యక్తిత్వాన్ని అననం చేసే రీతిలో తప్పుడు ప్రచారాలతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వేధిస్తున్నది అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భరితెగించి కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ని యూట్యూబ్ ఛానల్స్ ని కొనుగోలు చేసి కొనుగోలు మాత్రం అనధికారికంగా ఉంటుంది ఆ ఛానల్స్ ఆ ఛానల్స్ లోపం మీదనే ఉంటాయి కానీ ఎన్నికలు పూర్తయిన దాకా దానిలో పెత్తలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిడ్ ఫీడ్ ఆర్టిస్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టిస్టులు ఏదైతే ఇస్తారో అదే ఆ యొక్క యూట్యూబ్ ఛానల్స్ లో మొత్తం కూడా ప్రయత్నం చేశారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనవి చేస్తున్నా మీరు ఎన్ని యూట్యూబ్ ఛానల్ కొనుగోలు చేసినా తెలంగాణలో కూడా టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఇదే విధంగా మొత్తం యూట్యూబ్ ఛానల్స్ ని కొనుగోలు చేశారు ఎష్ట రీతిగా ప్రతిపక్షాల మీద దాడులు చేశారు మానసికంగా భౌతికంగా కానీ ఏమైంది తెలంగాణ ఎన్నిక అదే ఆంధ్రప్రదేశ్ లో జరుగుతుంది ఎంత బాధాకరం అంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు షర్మిల గారి మీద సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గారి మీద చిన్నాన్న కూతురు సునీత గారి మీద ఇస్తా రీతిలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో సోషల్ మీడియాలో వాళ్ళ వ్యక్తిత్వాన్ని అననం చేసే రీతిలో వచ్చే నీచాలు మంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో సలహాదారుల సూచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బాధాకరం అంటే ఆఖరికి సాక్షి పత్రిక సాక్షి టీవీలో కూడా సొంత చెల్లెలు షర్మిల గారి మీద చిన్నాన కూతురు సునీత గారి మీద విశాంతిగా వేధిస్తున్నారు మానసికంగా ఏ రకంగా వేధిస్తున్నారు ప్రజలు మొత్తం కూడా గౌనిస్తూ ఉన్నారు ప్రజలు ఏవారు అయినా కానీ గాక నాకైతే సిగ్గున్న రీతిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనుచరులు అన్నట్టు యథానాయకుడు అనుచరులు అన్నట్టు సాక్షాత్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే సొంత చెడి మీద చిన్నాన కూతురు మీద మానసికంగా వేధించారు కాబట్టి వ్యక్తి ధర్మానికి పాల్పడ్డారు కాబట్టి మేము కూడా దాన్ని మించుకోవాలని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పరితకించుకోవచ్చు ముఖ్యంగా ఈ జిల్లాలో కోవూరు ఎమ్మెల్యే అన్నపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇటీవల కాలంలో మాట్లాడుతున్నటువంటి భాష కోవూరు ఎంత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతున్నటువంటి భాష అది అత్యంత అభ్యంతరకరం అత్యంత భారం ఎంత విచిత్రం అంటే మల్లప్పురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రశాంతి గారు చెల్లెళ్ళు వరుస మల్లప్పురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి ఆడపడుచు మల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మేనంత ఆ మేనంతకి పోవడం వేలురెడ్డి ప్రశాంతి గారు అంటే వరసకి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రశాంతి గారు చెల్లెలు వరుస అంతేకాదు నెల రోజుల ముందు రాజువాడర్లో యాగం పెట్టి భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని భేమిరెడ్డి ప్రశాంతి గారిని తీసుకెళ్లి ప్రత్యేకంగా పూజలు చేసి ఆది దంపతులని భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రశాంతి రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తుతూ హసన్ కుమార్ రెడ్డి గారికి తీరుని చిన్న గౌరవ మర్చిపోవాలి అక్కడ ముక్కు ఎక్కువ రోజులు కూడా కాల మరి నెల రోజుల ముందు ప్రత్యేకంగా యాగం చేయించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేమిరెడ్డి రెడ్డి గారిని దైవం పాదాల చేంత ఆది దంపతులని కీర్తించిన మల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ నెల రోజుల్లో ఏమైందండి వేమిరెడ్డి ప్రశాంతి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయటం నేరమా మరి నెల రోజుల ముందేమో ఆది దంపతులు నెల రోజుల తర్వాతేమో మరొక ఎక్క ప్రసన్న కుమార్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి మీకు చెల్లెలు వరుస అయ్యే దేవ్ రెడ్డి ప్రశాంతిరెడ్డి గారి గురించి ముఖ్య నిమిషాలు మంచి మాట్లాడుతున్నారు మాటలు ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు సేదరించుకుంటూ ఉన్నారు దానివల్ల ఇంకా దారుణంగా అంటే మీ కళ్ళ ముందు ప్రశాంతిరెడ్డి గారు అర్థం చదువుతూనే మీ కళ్ళ ముందు ఓటమి స్పష్టంగా కనపడింది ఓటమి ఓటని లో సెవెంటీఎంఎంలో లో స్పష్టంగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు దారుణంగా ఊడిపోతున్న గాయమని ఇస్తారించారు నెల రోజుల ముందు ఆది దంపతులని దేవుడి పాదాల చెంత పవిత్ర యాగంలో కీర్తించిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నెల రోజుల్లో ఆది దంపతులు వేరే విధంగా మీకు ఎలా కనపడుతున్నారో మాకైతే అర్థం ఇకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చూపేస్తారు రేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ బొత్తుకేందే అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బొత్తుకు నేను చెప్తా మీరు బాగా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేద్దాం నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే ప్రజలు మాతో ఉంటారు నేను చెప్పింది కరెక్ట్ కాదు అనుకుంటే ప్రజలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నత చదువులు చదువుకున్న ఒక నిజం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టర్ గా జీవితం ప్రారంభించారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టంతో దేవుడి దయతో పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ లో ఆర్థికంగా వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాను తన ప్రాంతానికి ఏమైనా చేయాలా అన్న ఉద్దేశంతో సొంత నిధులతో ఏదైతే వందల మంది విద్యార్థులకి విపిఆర్ విద్యా సేవ కింద ఉచితంగా చదువు చెప్పిస్తూ ఉన్నాడు వైద్య సేవ కింద వైద్యం కింద వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు అన్నిటికీ మించి మారుమూల గ్రామాల్లో తాగేదానికి మంచి నీళ్లు లేకుంటే ఆ యొక్క మంచి నీళ్లు ఆ యొక్క తాగేదానికి పనికిరాని పరిస్థితుల్లో వాటర్ ప్లాంట్ పెట్టి చాలా మంది వాటర్ ప్లాంట్ పెట్టి అప్పు చెప్పేస్తారు కానీ వాటర్ ప్లాంట్ పెట్టడమే కాకుండా ఈ రోజు కూడా నిర్వహణ కోసం తానే సొంతంగా నిధులు ఖర్చు పెట్టి చక్కగా కొన్ని వందల వాటర్ ప్లాంట్లు మారుమూల గ్రామాల్లో కూడా ప్రజల దాహత్యం తీర్చేదానికి నిర్వహిస్తున్నారు ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విభిన్న ప్రతిభావంతుల కింద అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుల్ని ప్రోత్సహించేదానికి సొంతంగా దాన్ని నిర్మించి ప్రోత్సహిస్తున్నారు అంతేకాదు ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆనాడు కరోనా కష్టకాలంలో కొన్ని కోట్ల రూపాయలు తన సొంత నీరు ఖర్చు పెట్టి జిల్లా అంతా కూడా సేవలు అందించారు వారి సేవల్ని మన ద్వారా కూడా ప్రజలకు అందాయి కుమార్ రెడ్డి గారు మీ ద్వారా అందాయి నా ద్వారా అంది అందరి ద్వారా అందాయి వారి డబ్బులతో మనందరూ కూడా అనేక రకాల సేవా కార్యక్రమాల్ని ఆ రోజు ఆ యొక్క కరోనా హిందువుల ముస్లింలా క్రైస్తవుల తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు చురుగ్గా పాల్గొంటున్నారు వారి వంతు సహాయాన్ని పెద్ద ఎత్తున అందిస్తూ ఇవన్నీ సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు కాదా అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ బొత్తుకు ఏంది అడిగి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బొత్తుకు ఇది అయ్యా అని చెప్తున్నారు కాదంటారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు చూసిగా స్పష్టంగా సమాధానం చెప్పారు మాకే అభ్యర్థి నెల రోజుల ముందు ఆది దంపతులు నెల రోజుల ముందు దానకర్ణుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల రోజుల ముందు అత్యంత ఉత్తముడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల రోజుల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ ప్రమాణాలు చేసినటువంటి సాష్టాంగ నమస్కారాలు చేసినటువంటి నెల రోజుల ముందు దాకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారం చేసినటువంటి కల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీద పోటీకి వస్తూనే ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోతే చెప్పాడు కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్నుకోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచిందా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెన్నుకోటు పొడిచాడా ప్రజలందరికీ తెలుసు ఏ నిర్ణయం తీసుకున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చెప్పరు ఈ వీరు అడగరు కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం మంచి నిర్ణయం అయితే తమ ఖాతాలో చెడు నిర్ణయం అయితే వేగిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఖాతా జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాలు పెట్టే పరిస్థితి ఇది కుట్ర కాదని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజు ఎక్కడా కూడా ఫలానా అభ్యర్థిని పెట్టు పలాన అభ్యర్థిని ఉంచు ఫలానా అభ్యర్థి అని చెప్పలేదే మరి మీరు ఇష్టాలు ఇక్కడే ఎందుకు మార్చుకున్నారో ఎవరికి తెలియదు ఎందుకు జిల్లా దాటించారో తెలియదు ఎందుకు అభ్యర్థి తీసుకున్నాడో తెలియదు అది మీ ఇష్టం మీ అభ్యర్థులు మీ ఇష్టం కానీ నిర్ణయాలు తీసుకున్న ప్రతిసారి ఆ నిర్ణయాన్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తి వేసి వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాలు పెట్టడం కుట్ర కాదని అడుగుతూ ఉన్నాను స్వతంత్రం కాదని అడుగుతూ ఉన్నారు మరి సొంత పార్టీ నాయకులు ఆ విధంగా వినిపోట్లు తింటూ ఉంటే వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తాను వద్దు అనుకున్నాడు నిర్ణయం తీసుకున్నాడు తెలుగుదేశం పార్టీలో చేరాడు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పుడిచింది వెళ్ళిపోటైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాకు తెలిసి నేను చెప్తున్నా మీరు తొంభైలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు తొంభై మూడులో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు మళ్లీ మధ్యలో తెలుగుదేశం పార్టీలో లక్ష్మీభారత్ గారి పార్టీలో ఉన్నారు ఆ తర్వాత మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరారు మళ్లీ కాంగ్రెస్ పార్టీలో వచ్చారు మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొట్టలు కుతంత్రాలు భరించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక దండమని పెట్టి తెలుగుదేశం పార్టీలో పోటీ చేయడం వెన్నుపోటైతే మీరు ఇన్ని సార్లు ఇన్ని రకాలుగా పార్టీలు మారే దీని ఏమనాలా నేను వెన్నుపోటు అంటాంలే నేను మీరు చేసింది తప్పు అంటే ఎందుకంటే మీకు విధానాలు నచ్చలా వెళ్లారు పద్దతులు నచ్చలా వెళ్ళారు మళ్లీ పద్దతులు నచ్చాయి వచ్చారు రాజకీయాల్లో మీ నిర్ణయం రాజకీయాల్లో పార్టీలు మారే వాళ్ళని వెన్నుకూడదనే హక్కు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీకు లేదు నాకు లేదు ఇద్దరికీ లేదు ఇద్దరికీ లేదు చాలా మందికి లేదు అచ్చినప్పుడు పార్టీలు వీడుతూ ఉంటారు పార్టీలు పెట్టడం వెన్నుకోటైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు చేసింది ఏమిటో నేనే వెనుక మరి ఏమిటో మీరే సమాధానం చెప్తే బాగుంటుంది పోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓటమి భయంతో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇకనైనా పద్దతి మార్చుకోవచ్చు నేను మీకు చాలా గౌరవంగా బూందాగా సమాధానం చెప్పాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద వేమిరెడ్డి రెడ్డి గారి మీద మీరు ఇష్టారీతిగా ఆరోపణలు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల్ని చిన్నాలను కూర్చునే వ్యక్తిగతంగా ఏదైతే మానసికంగా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో యూట్యూబ్ ఛానల్ ద్వారా సోషల్ మీడియా ద్వారా సాక్షి టీవీ ద్వారా సాక్షి పత్రిక ద్వారా చేస్తున్నాడు కదా నేనేం తప్పు తిన్నానని చెప్పు జగన్ గారిని ఆదర్శంగా తీసుకుని మీరు ప్రశాంత్ రెడ్డి గారి మీద విస్తారీట్టుగా మాట్లాడితే ఈ రోజుకైతే చాలా గౌరవంగా సమాధానం చెప్పారు పద్దతిగా సమాధానం చెప్పారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళందరూ కూడా ఎంత పద్దతిగా సమాధానం చెప్పేవాళ్ళు ఉంటారనుకుంటే బ్రహ్మ ఖచ్చితంగా మీదైన భాషలో మీకు కూడా సమాధానం చెప్తారు దయచేసి మీదైన భాషలో మీకు సమాధానం చెప్తే మీ గురించి మీరు ఏ భాష మాట్లాడుతున్నారో అదే భాష మీ పద్ధతులు ఏ విధంగా ఉన్నాయో అదే పద్ధతుల్లో బేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతుగా ఇచ్చే వ్యక్తులు మాట్లాడితే మల్లపరెడ్డి కుమార్ రెడ్డి గారు తల ఎక్కడ పెట్టుకుంటా కూడా తెలియదు తల ఎక్కడ పెట్టుకుంటా కూడా తెలియదు వారెవరో కొండపల్లి గురవై ఎవరో కొండపల్లి గురవై అంట నాకు వారెవరో తెలియదు నిన్న సాయంకాలం ఫోన్ చేశారు వారు నేను ఎక్కడో కేరళలో ఉంటాను సార్ అన్నారు వాయిస్ సరిగా రాక బ్రేక్ వస్తూ ఉంది వారు నాకు చెప్పింది ఏంటంటే ఈ విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించే అయ్యా ఆయన గురించి మాట్లాడటం ఒక రకం ఎందుకంటే మగోళ్ళు మగోళ్ళు సమాధానం చెప్పుకోవచ్చు కానీ వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతూ ఉంటే నాకు బాధేస్తుంది నేను వచ్చి చెప్పంటే చాలా విషయాలు చెప్తాను వారెవరో నాకు తెలియదు అందుకని ఎవరో తెలియకుండా మాట్లాడటం ఎందుకని మంచిదన్నా ఇది చెప్పారు సరిగ్గా కూడా కాల కాబట్టి కొండపల్లి గొరవే లాంటి వ్యక్తులు కొండపల్లి లాంటి వ్యక్తులు కొండపల్లి గొరవ్య లాంటి వ్యక్తులు చాలా మంది మీకు సమాధానం చెప్తారు దయచేసి ఈ జిల్లాలో ఒక బహుందా రాజకీయాలు ఉన్నాయి పద్ధతులు ఉన్నాయి ఎన్నికల వేళ కూడా పెళ్లిళ్లు జరిగిన అశుభ కార్యక్రమాలు జరిగినా ఎక్కడైనా ప్రత్యర్థులు ఎదురైతే నవ్వుతూ మాట్లాడుకోవటం యోగక్షేమాలు మాట్లాడుకోవటం ఈ జిల్లా సంస్కృతి దయచేసి ఈ జిల్లాలో ఆ సంస్కృతిని చెడగొట్టవద్దు నిష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు మీరు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు నాలుగు మాట్లాడి నలభై మా చేత మాట్లాడించుకోవచ్చు మాట్లాడుచుకోవద్దు అని చెప్తూ ప్రజలు కూడా మనం చేస్తూ ఉన్నా ప్రజలారా ఆలోచన సాగించండి ఇది ఎంతవరకు న్యాయమో ఎంతవరకు మద్దతు మీరే ఆలోచన సాగించండి రాజకీయ విధానాల్ని లేదా నాయకత్వ లక్షణాలని రాజకీయ పోరాటాల్ని ప్రజా సమస్యల్ని ఎవరైనా మాట్లాడవచ్చు ఇబ్బంది లేదు కానీ ఈ విధంగా నిష్ఠా రీతిలో దోరుందని చెప్పని వ్యక్తిత్వాల్ని అన్నం చేసే రీతిలో మాట్లాడటం ఇలా మాట్లాడినటువంటి నాయకులకి చెప్పాల్సి చెప్పాల్సిన విధంగా బుద్ధి చెప్పాలా ఇలాంటి నాయకులందరికీ బోరింగ్ బూత్తోని ఏదైతే అసభ్య పదజాలం మాట్లాడుతున్నా ఇలాంటి నాయకులందరికీ బోరింగ్ బూత్తో సరైన పోరాటం చెప్పాలని చెప్పినా